హలో, మీ అందరితో మాట్లాడి చాలా రోజులైంది. నేను అత్తమ్మ కలిసి వీడియో చేసుకుంటూ చాలా రోజులైంది. ఈరోజు కొంచెం టైం ఉంది. అమ్మ రా ఒక వీడియో చేద్దాము అంటే వచ్చి కూర్చుంది. కానీ దేని గురించి వీడియో చేస్తున్నాం ఐడియా ఉందా?
ఏం మాట్లాడుతుండ్రేమో నాకు తెలియదు, దాన్ని బట్టి నేను మాట్లాడతా.
ఏం లేదండి, రేపు రాఖీ పౌర్ణమి ఉంది కదా, సో రాఖీ పౌర్ణమి గురించి ఒకసారి మాట్లాడదాము అని చెప్పేసి. ఈ మధ్య చిన్న చిన్న గొడవలైనా అమ్మ, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఏం కడతాంలే, ఏముంది, ఎందుకు వెళ్తాం అనేసి అట్లా చిన్న చిన్న దానికి విడిపోతున్నారు. ఆ ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది, కొంచెం బాధ అనిపిస్తుంది. అప్పుడు మా టైంలో ఇద్దరిద్దరే ఉండేవారు, కానీ మేమే చాలా పెద్ద ఫ్యామిలీ, 5 మంది. అంతకుముందు అయితే ఇంకా నలుగురు, ఐదుగురు, 8, మీ స్టేజ్ మీ టైంలో చాలా మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు చూస్తే ఇద్దరు లేకపోతే ఒక్కరే ఒక పిల్లలు ఉంటున్నారు.
ఒకళ్ళే ఉంటుండ్రు.
ఉన్న దాంట్లో కూడా వెళ్ళాలి, చిన్న చిన్న
చిన్న చిన్న మాటలకు తప్పులు పట్టుకుంటున్నారు, అలుగుతున్నారు. మేమైతే అప్పుడు కొట్టుకున్నా, తిట్టుకున్నా, మాట్లాడుకున్నా మళ్ళీ ఒక్కరోజు మాట్లాడుకోకపోతే ఎవరో ఒకరు వచ్చి పలకరియడం, మాట్లాడడం జరిగేది. ఇప్పటికి కూడా నేను అంత దూరం పోలేను మా అమ్మ వాళ్ళ ఇంటికి.
వరంగల్.
అప్పుడు పోయేటప్పుడు నాకు పిల్లలు, ఇల్లు, మా బిడ్డలు వచ్చి కడతారు, అది ఇది అనుకుంటా పోకపోయేది. ఇప్పుడు అప్పుడు రాఖీ కొని పోస్ట్ ఆఫీస్లో పెట్టి అడ్రస్లు అందరినీ బతిలాడి రాయించుకొని పంపేదాన్ని. అట్లా పంపితే మా తమ్ముడు చిన్న మాటకే మేము అనుకున్నామని ఒకటి వాడే మిస్ చేసిండ్రు ఎవరో, వాళ్ళ దాంట్లో ఎవరు మిస్ చేసిండ్రో నాకు తెలియదు. నువ్వు పంపలేదు, ఇద్దరికే పంపినావని లొల్లి పెట్టుకుని. నేను అట్లా ఎప్పుడు పంపనురా, ముగ్గురికి పంపినా గొడవ గొడవనే దేంది దానికే అని. మొన్న నా పిల్లలు కూడా అడిగిండ్రు, నాని నువ్వెందుకు పోయి కట్టిరావు అంటే, నన్ను ఒకరు తీసుకుపోవాలి, తీసుకురావాలి, బస్ ఎక్కాలన్నా ట్రైన్ ఎక్కాలన్నా నా వల్ల కాదు, అందుకే అక్కడ మా తమ్ముడికి డబ్బులు కట్టి వాళ్ళకి ఇష్టమైనవి కొనుక్కొని కట్టుకోమని చెప్తున్నా అని చెప్పిన.
ఇప్పటికి కూడా అంటే నేను ఒక 5 సంవత్సరాల నుండి వేస్తున్నానా పెద్దనాన్న వాళ్ళకి రాఖీ.
నాకు ఆ పోస్ట్లో ఏ రాదు కనుక ఇప్పుడు నీకు చెప్తే నువ్వు వేసేస్తున్నావు.
నాకు చెప్తుంది తమ్ముళ్ళకి డబ్బులే, పెద్దనాన్న వాళ్ళు రాఖీలు కొనుక్కొని కట్టుకుంటారు అంటే ఎవరు కడతారు అంటే వాళ్ళ కూతుర్లు. మా దాంట్లో ఏంటి అంటే ఓన్లీ అన్నలకే కాదండి, మేము మేనమామలకు రాఖీ కడతాం, అలాగే తండ్రికి కూడా.
వాళ్ళ కూతుర్లు ఉన్నారు.
ఫస్ట్ మా డాడీకి మేమే రాఖీ కడతాం. అంటే రాఖీ అనేది మన వాళ్ళ పైన ఉన్న ఇష్టంని, మేము ఉన్నాం మీకోసం అనే హామీ ఇచ్చేదాన్ని రాఖీ అని మేము ఫీల్ అవుతాం. మా ఇంట్లో ఎప్పుడైనా మా డాడీకి అక్క చెల్లెలు లేరు, అది మేము ముగ్గురం ఆడపిల్లలం, మేమే ఆయనకి అమ్మాయినా చెల్లెళ్ళైనా బిడ్డలైనా అన్నీ మేమే చూసుకుంటాం మా నాన్నని. సో మా నాన్నకి అక్క చెల్లెలు లేరని చెప్పి వాళ్ళ మేనమామ కూతురు అరుణ అని మా పెద్దమ్మ ఉందన్నమాట. మేము ఇంకా మా పెద్దమ్మ పెద్దమ్మ అంటాము. మా డాడీ ఆవిడతోనే రాఖీ కట్టించుకునేవాడు అనమాట మేము పుట్టిన వరకు. మేము పుట్టిన తర్వాత మేమే మా డాడీకి అక్క చెల్లెళ్ళం అయ్యాము. సో నాకు ఇద్దరు తమ్ముళ్ళు, మా మమ్మీకి ఇద్దరు తమ్ముళ్ళు. అక్క చెల్లెళ్ళ బంధం అనేది ఇప్పుడు ఫ్రెండ్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం, హస్బెండ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం, కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలు అనేది దేవుడు ఇచ్చిన బంధం, మనకి దేవుడు ఇచ్చింది వచ్చింది.
తెలియకుండా వస్తారు కదా, ఎవరు వస్తారో తెలియదు.
అది వచ్చిన తర్వాత అఫ్కోర్స్ ఇప్పుడు నేను యశు ఇద్దరం మధ్యలో కలిసాం. అంటే మా చెల్లి తమ్ముడితో నేను ఎంత ప్రేమగా ఉంటానో యశుతో కూడా నేను అంతే ప్రేమగా ఉంటాం. మా అత్తమ్మ ఎప్పుడు హేమ ఆంటీ అని నువ్వు చెప్తుంటావు కదా, హేమ ఆంటీతో కూడా ఉంటాం, అది వేరే.
అబ్బో,
కానీ సంవత్సరానికి ఒక్కరోజు రక్షాబంధన్ వస్తుంది. నాకు తెలుసండి, గొడవలు అవ్వని ఫ్యామిలీలో ఎవ్వరు ఉండరు. నీకేం తెలుసు, వెళ్ళి కట్టమంటున్నావు, వెళ్ళి మాట్లాడమంటున్నావు, మా గొడవలు మాయి, మా ఇంట్లో ఎన్ని గొడవలు అయ్యాయో నీకు తెలుసా అని చాలామంది అనుకుంటారు. మా ఇంట్లో కూడా గొడవలు అయినాయి, మేము కూడా మస్తు సార్లు గొడవ పడ్డాం, ముఖం ముఖం పట్టుకొని తిట్టుకున్నాం, మళ్ళీ కలవము అని అనుకున్నాం, కానీ కలుస్తాం.
ఆ ఒక్క పండగనే అందరినీ కలుపుతుంది.
ఆ ఒక్క పండుగనే అందరినీ కలుస్తాం. మా అత్తమ్మ కూడా ముగ్గురు తమ్ముళ్ళు, వీళ్ళు కూడా ఇంట్లో పెళ్ళిళ్ళు అయినప్పుడు ఫంక్షన్లు అయినప్పుడు గొడవ పడతారు, తిట్టుకుంటారు. గొడవ పడని వాళ్ళు ఎవరు ఉండరండి. అసలు మేము ఏం గొడవ పడలేదు చిన్నప్పటి నుండి అని అంటే అది అబద్ధమే కదమ్మా, ఖచ్చితంగా అది అబద్ధమే అవుతుంది.
కరెక్టే,
చిన్న గొడవనో పెద్ద గొడవనో. కాకపోతే ఈ ఒక్కరోజు మీరు పెద్దవాళ్ళు అనుకోండి, చిన్నవాళ్ళు కదా వాళ్ళు పోనీ అని చెప్పేసి మీరు కాల్ చేయండి. పోనీ మీరే చిన్నవాళ్ళు అనుకోండి, నాకన్నా పెద్దవాళ్ళే కదా ఒక మాట అంటే అన్నారు అని చెప్పేసి పెద్ద మనసు చేసుకొని కాల్ చేయండి. ఓకే, వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదనుకో వదిలేయండి. రెస్పాండ్ అవుతే గనక, మాట్లాడారు అనుకుంటే గనక వెళ్ళండి, ఎంత దూరమైనా వెళ్ళండి. చాలా దూరంలో ఉంటే ఒక వీడియో కాల్ చేయండి, ఫోన్ కాల్ చేయండి, మాట్లాడండి. మీరు ఫస్ట్ మాట్లాడడం స్టార్ట్ చేస్తే పక్క వాళ్ళు నుండి వచ్చే ఆన్సర్ వేరేలా ఉంటుంది. ట్రై చేయండి. ఎందుకో నాకు మా అత్తమ్మ ఇద్దరం కలిసి చెప్తే బాగుంటుందేమో అని అనుకున్నాను. అండ్ ఇంకో థింగ్ ఏంటి అంటే, ఇప్పుడు అన్న చెల్లెళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా కలిసి ఉండాలి అంటే ఇంటికి వచ్చిన కోడలు కూడా ముఖ్యం కదా.
కలిసి ఉండాలి కదమ్మా అంటారు.
ఇంటికి వచ్చిన కోడలు కూడా
ఒక ఆడబిడ్డ అన్న తర్వాత ఏనో ఒకడు ఒక మాట అంటది, వదిలేయాలి. ఆమె మీ అక్క అయితే అనరా, మీ అమ్మ అయితే అనదా?
లైఫ్ ఎప్పుడు బాగుంటుంది తెలుసా అండి? నిన్న మొన్న ఎప్పుడో జరిగినవి జరుగుతాయి. కొన్ని మాట అన్న వాళ్ళు మర్చిపోతారు, కానీ పడ్డ వాళ్ళకి గుర్తుంటుంది. నేను కూడా ఒప్పుకుంటా. కానీ అవి మర్చిపోయి ముందుకు వెళ్తుంటేనే లైఫ్ ఎప్పుడు బాగుంటుంది. వెనక వాటిని తవ్వుకుంటూ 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 ఉంటే మనం హ్యాపీగా ఉండలేము, మనతో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉండలేరు. అండ్ ఇంకో థింగ్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా మీ అక్క చెల్లెలు, అన్నదమ్ముళ్ళు, అమ్మ నాన్న, యశు అనే అంటావు, మీ ఆడపడుచులు ఎందుకు రారు, మీ ఆడపడుచులు మీతో సరిగ్గా ఉండరా అంటే అట్లా ఏం లేదు. ఇదిగో మా అత్త పక్కనే నేను కూర్చున్నా, మా అత్త పక్కనే నేను మాట్లాడుతున్నా. అక్క వాళ్ళకి నాకు ఏముందమ్మా, వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు.
ఏం లేదు, ఎవరికెవరేం ఏం అనుకోలేదు, వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు.
అండ్
వస్తారు రేపు లేదు ఎల్లుండి అందరు వస్తారు, రాఖీ కడతారు, వెళ్ళిపోతారు.
మా పెద్ద ఆడపడుచుకైతే వీడియోలో రావడం, వీడియోలో మాట్లాడడం తనకి ఇష్టం ఉండదు.
అట్లా ఇష్టం ఉండదు,
రాఖీ పండుగ రోజు కూడా మా బలవంతంగా చిన్న చిన్న వీడియో తీసుకుంటాము, తను ఓకే అంటే వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడైనా వీడియోలోకి వచ్చినప్పుడు మాట్లాడక అంటే వద్దమ్మా నాకు అట్లాంటివి నచ్చవు, నేను తీసుకోను అని అంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారండి. అందరు వీడియోలో రావాలి అంటే అందరికి ఇష్టం ఉండదు కదా. మరి రెండో ఆడపడుచు వచ్చినప్పుడల్లా మేము వీడియోలు పెడుతుంటాం, తనకి ఇష్టం యాక్టివ్గా ఉంటుంది.
యాక్టివ్గా ఉంటుంది. ఆమె టీచర్ కదా,
కానీ మాకు గొడవలు అయినాయి.
అట్లా.
అట్లని మేము ఓ సాఫ్ట్ అసలు ఏం అవ్వలే, మేము సూపర్ మాకు జెండా ఇచ్చేయచ్చు అనే టైప్లో ఏం కాదు. మాకు కూడా గొడవలు అయినాయి కానీ మర్చిపోతాం, అవుతాయి అనుకుంటాం, మాట్లాడుకుంటాం, మళ్ళీ వస్తుంటాయి. కానీ ప్రస్తుతానికి నేను మా అత్త పక్కనే ఉన్నా. అట్లా మేము గొడవలు పడే వాళ్ళం అయితే మా ఇద్దరికి అంత మంచి బాండింగ్ ఏమి ఉండదు కదండి. ఇప్పుడు తల్లి కూతుర్ల కన్నా ఎక్కువ ఉంటాం మేమిద్దరం. నేనేమన్నా అత్తమ్మ తీసుకుంటుంది, అత్తమ్మ ఏమన్నా నేను తీసుకుంటాం. కానీ మా ఆడపడుచులు వస్తారు, మాకు అట్లాంటివి ఏం లేవండి. రాఖీ పౌర్ణమికి ఫస్ట్ వాళ్ళు వచ్చి రాఖీ కట్టిన తర్వాతనే రాజేష్ వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా రాఖీ కట్టించుకుంటాడు. సో గొడవలు ఉంటాయండి, అందులో ఆడపడుచులు ఉన్నప్పుడు అవుతూనే ఉంటాయి. ఇంకా ఏం అవ్వట్లేదు బాగున్నారంటే చాలా హ్యాపీ. ఒక్కసారి ట్రై చేయండి, రాఖీ పండగ కదా. సో చిన్న చిన్న గొడవలు ఉంటే ఈ పండగతో అన్నీ పోతాయి, మళ్ళీ అందరం కలిసి ఉంటాం అనే థాటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. మా పెద్ద తమ్ముడు అయితే పాపం నేను ఎక్కడున్నా వాడే వచ్చి రాఖీ కట్టించుకుంటాడు.
కట్టించుకొని పోతాడు.
ఎక్కడున్నా అక్క ఏడునో వస్తున్నా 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 అని చెప్పి కట్టించుకుంటాడు. మా చిన్న తమ్ముడు రాడు, మళ్ళీ వాడు రాడు, మేమే వాడి దగ్గరికి వెళ్ళాలి.
రాడు వాడు.
ఉంటే కడతాం, ఒక్కొక్కసారి లేకపోతే కట్టను కూడా కట్టం. ఫోన్ చేసి ఏమైంది రా ఎక్కడున్నావు అంటే కుదరట్లేదు, లేకపోతే వస్తాను రాను అట్లా చెప్తాడు. కొంచెం మొహమాటంగా ఉంటుంది, కానీ పలకరిస్తాం అట్లీస్ట్ ఎక్కడున్నావురా ఏంటి అని. మా పెద్ద తమ్ముడు పాపం వస్తూ వస్తూ వాడికి తోచింది ఏదో ఒకటి మాకు తీసుకొస్తాడు. వద్దురా నువ్వేం పెట్టొద్దు అన్నా కూడా ఏ సిల్వరు ఏదో ఒకటి తెచ్చి వాడికి తోచింది ఇస్తాడు.
పెడతాడు.
అండ్ వాళ్ళ వైఫ్ కూడా అలాగే మంచికి సపోర్ట్ చేస్తుంది. అండ్ మా చిన్న తమ్ముడు రాడు, ఒక్కొక్కసారి వచ్చినా కట్టించుకుంటాడు, వెళ్ళిపోతాడు అంతే. మేమే ఇంకా వాడిని కొడుకులాగా చూసుకుంటాం. సో అట్లా మీకు కనుక సిస్టర్స్ బ్రదర్స్ ఉన్నా, లేకపోతే చిన్నప్పటి నుండి మిమ్మల్ని సొంత అక్క చెల్లెల్లాగా సొంత తమ్ముళ్ళలాగా అట్లా ఎవరైనా చూసుకుంటే కనుక వాళ్ళందరికీ ఒకసారి కాల్ చేయండి, ఒక చిన్న మెసేజ్ పెట్టండి, ఒక చిన్న పలకరింపు చాలా చేంజ్ని ఇస్తుంది. నాకు అత్తమ్మ ఇద్దరం కలిసి ఈ మాట చెప్పాలనిపించింది. ఇదే ఈరోజు వీడియో అనమాట. సో ఆ వీడియో చూసి మీకు ఏమనిపించింది అనేది ఒక్కసారి మీరు కామెంట్ చేయండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే, అమ్మ ఇప్పుడు అక్క చెల్లెళ్ళు ఉన్నారనుకోయే, ఫస్ట్ మన పిల్లలు పుట్టిన తర్వాత మనకన్నా ఎక్కువ చెల్లెళ్ళే చేస్తారు కదా పిల్లలకి, పిన్నిలు అన్నప్పుడు.
అవును. చేస్తారు.
ఇప్పుడు కన్న పుట్టినాక అక్క వాళ్ళందరూ పుట్టినప్పుడు పిన్ని వాళ్ళందరూ మంచిగా చూసుకుంటారు కదా ఎవరైనా కూడా చేసేవన్నీ మేనత్తలు
నాకెవరున్నారు? అక్కచెల్లెండ్రు లేరు, ఆడబిడ్డలు లేరు.
ఇప్పుడు పద్మక్క పద్మ పెద్దమ్మ వాళ్ళని వీళ్ళందరినీ అక్క చెల్లెళ్ళని అనుకుంటావు కదా.
మా మరదళ్ళు ఉన్నారు. వాళ్ళు చూసేవాళ్ళు. చాలా బాగా చేసేది. మా ఆయన చచ్చిపోయినాక కూడా చేసిండ్రు. చేయలేదని నేను ఎప్పుడు అనను వాళ్ళని. వాళ్ళే మంచోళ్ళు. ఇంకా మా తమ్ముళ్ళు మంచోళ్ళు కాదు కానీ నాకు మా మరదళ్ళు చాలా మంచోళ్ళు.
సో ఇంటికి ఆడపడుచు వస్తుంది అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా ఆ రోజు మటుకి కొంచెం సైలెంట్గా ఉండండి. అన్నా చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు రావద్దు అనే అధికారం ఏ భార్యకి ఉండదు. నేను కూడా ఒక భార్యనే. సో ఏదైనా ఉండనివ్వండి, ఆ రోజుకి మటుకి కామ్ అయిపోయి ఇంటి కోడలు కరెక్ట్గా ఉంటేనే ఫ్యామిలీ అంతా కరెక్ట్ ఉంటుంది కదమ్మా.
అంతే కదా!
మన ఫ్యామిలీ అనుకుంటున్నాను, మన వాళ్ళు అనుకుంటున్నాను కాబట్టి చిన్న మెసేజ్ ఇవ్వాలనిపించింది. సో హ్యాపీ రక్షాబంధన్. ఎప్పుడు ఈ బంధాన్ని ఇలాగే ఉంచుకోవాలి. దేవుడిచ్చిన బంధంలో మధ్య మధ్యలో ఏవైనా పొరపాట్లు జరగొచ్చేమో కానీ బంధం ఎప్పుడు విడిపోదండి. అది మనం చనిపోయిన తర్వాత కూడా పిలిచేది, ఒకవేళ వాళ్ళు తిట్టే వాళ్ళు కూడా మీ అక్క ఇట్లా చేసింది, మీ అన్న ఇట్లా చేసింది, మీ తమ్ముడు ఇట్లా చేసింది అనే తిడతారు. తిట్టడంలో కూడా ఆ బంధాన్ని కలుపుకొనే తిడతారు. కాబట్టి ఎంత గొప్పదో ఆ బంధం మీరు ఒకసారి ఆలోచించండి. So love you all, bye.